ప్రభాస్ హీరోగా నాగా అశ్విన్ దర్శకత్వంలో దీపికా పదుకొనే హీరోయిన్గా నటించిన కల్కి సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో అమితాబ్, కమల్ హాసన్ ముఖ్య పాత్రల్లో నటించారు. 18 రోజులకు మించి ఈ సినిమా ఇప్పుడు వసూళ్ల పరంపరను కొనసాగిస్తుంది. నార్త్ అమెరికాలో ఇంతవరకు వసూళ్లు సాధించిన అత్యధిక వసూళ్లు సాధించిన ఇండియన్ సినిమాగా మొదటి స్థానంలో నిలిచింది. దాని తర్వాతి స్థానంలో బాహుబలి 2, పఠాన్ సినిమాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఈ సినిమా టీం ఓ కొత్త వీడియోని రిలీజ్ చేసింది. ఈ వీడియోలో హీరో ప్రభాస్ మాట్లాడుతూ, నాకు ఇంతటి గొప్ప విజయాన్ని అందించిన ప్రేక్షక దేవుళ్లకు thanks అని, అలాగే దర్శకుడు నాగా అశ్విన్ వల్లే ఈ విజయం సాధ్యమైందని, గత 5 ఏళ్ల నుంచి ఆయన పడ్డ కష్టం ఫలితమే ఈ సినిమా అని.